హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరు కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే మా ఇంటి పక్కనే అమ్మవారి టెంపుల్ ఉంది. అక్కడైతే జాతర జరుగుతుంది. అమ్మవార్లందరినీ ఊరేగిస్తున్నారు. చాముండేశ్వరి దేవి, ఇంకా ఎల్లమ్మ తల్లి, ఇంకా కాళికామాత, వీళ్ళందరినీ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
లో కనకదుర్గామాతకి జై. బంగారు తల్లివి నీవమ్మా, శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా. బంగారు తల్లివి నీవమ్మా, శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా. బంగారు తల్లివి నీవే, రతనాల రాశివి నీవే. బంగారు తల్లివి నీవే, రతనాల రాశివి నీవే. ముత్యాల ముంగిట్లోకి పగడాల పాదం మోపిన, ముత్యాల ముంగిట్లోకి పగడాల పాదం మోపిన బంగారు తల్లివి నీవమ్మా, శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా. బంగారు తల్లివి నీవమ్మా, శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా. పసుపు కుంకాలు తెచ్చి పూలు పళ్ళన్నీ తెచ్చి, పసుపు కుంకాలు తెచ్చి పూలు పళ్ళన్నీ తెచ్చి, నీ పూజకు సిద్ధం చేసి నీకై ఎదురు చూసేమమ్మ. నీ పూజకు సిద్ధం చేసి నీకై ఎదురు చూసేమమ్మ. బంగారు తల్లివి నీవమ్మా, శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా. బంగారు తల్లివి నీవమ్మా, శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా. కోటీశ్వరులైనా గాని నిరుపేదలైనా గాని, కోటీశ్వరులైనా గాని నిరుపేదలైనా గాని, గోరంత పూజలు చేస్తే కొండంత మురిసే తల్లి. గోరంత పూజలు చేస్తే కొండంత మురిసే తల్లి. బంగారు తల్లివి నీవమ్మా, శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా. బంగారు తల్లివి నీవమ్మా, శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా. కన్నా తల్లివి నీవన్నావు, కష్టాలింకా లేవన్నావు. కన్న తల్లివి నీవన్నావు, కష్టాలింకా లేవన్నావు. కొండంతా అండగా నిలిచే మా తల్లి నీవేనమ్మా. కొండంతా అండగా నిలిచే మా తల్లి నీవేనమ్మా. బంగారు తల్లివి నీవమ్మా, శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా.
బంగారు తల్లివి నీవమ్మా శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా, అందాల తల్లివి నీవమ్మా.